ఇవాళ నా కన్నయ్య నడవడం నేర్చుకుంటాడు. కన్నయ్య ఒకరికంటే వెనకంజలో ఉండడం నాకిష్టం లేదు.
మరి గుళ్ళో మాత్రం మీకస్సలు ఆలోచనే లేదన్నట్లు చూపించారు. కానీ ఇంటికి రాగానే నన్ను పోటీదారుణ్ణి చేసేస్తున్నావా?
త్వరగా వెయ్యి. రారా కన్నా, ఇక్కడ నిలబడు. చూడు చూడు, నిలబడ్డాడు తను.
నాకే తెలుసు నేను ఎలా నిలబడున్నానో. కాసేపు ఇటు పడిపోతున్నాననిపిస్తుంది, కాసేపు అటు.
ఓహో, దీని అర్థం ఇదే కదా, నా కన్నయ్య కూడా త్వరలోనే నడుస్తాడు.
అమ్మా వద్దు.
యశోద, తను స్వయంగా ప్రయత్నం చేసే వరకు నువ్వెదురు చూడాల్సిందే కదా.
ఇదైతే నేను అస్సలు ఒప్పుకోనక్కయ్యా. వీడు యశోద కొడుకు. అలా జరగనే జరగదు కన్నయ్య నడవకపోవడం. అసలు తనకి నడవగలనో లేదో తెలియకపోయి ఉండొచ్చు కదా. కన్నయ్య రా, రారా కన్నా, నడిచి చూపించు, పద.
చూస్తుంటే ఇవాళ అమ్మ ఒప్పుకునేలా లేదు. అన్నా, నడిచే విద్య నేర్పించు త్వరగా.
ఎంత సులభం అనిపిస్తుందో అంత సులభం కాదు కృష్ణ. కానీ చేసి చూడాల్సిందే కదా. ఒక కాలిపై ముందు అంతా బరువేసి నిలబడడం నేర్చుకో. ఇక రెండో కాలిని ఎత్తడానికి ప్రయత్నించు.
నన్ను క్షమించమ్మా, ఇది నా వల్ల కాదు.
వీడు కూర్చుండిపోయాడు. ఏం పర్వాలేదు కన్నయ్య, మనం మళ్ళీ ప్రయత్నం చేద్దాం, అవునా? లే, నిలబడు కన్నయ్య, రా. కన్నా, అమ్మ చెప్పింది వింటావు కదా, నిలబడు, నించో నాన్నా. చూస్తుంటే వీడికిప్పుడే నడవాలని లేదనుకుంటాను కదా.
నడవలేకపోతే పర్వాలేదు, నువ్వు అనవసరంగా హడావిడి చేస్తున్నావు. చూడు, కొందరు పిల్లలు త్వరగా నడవటం నేర్చుకుంటారు, మరికొందరు కాస్త ఆలస్యంగా. ఏ విధంగా చంటివాడి కాళ్లకు వాడి శరీర భారాన్ని మోసే శక్తి వచ్చిందంటే, అలాగే తను సమతుల్యం చేయగలిగితే గనుక తను నడక మొదలు పెడతాడు.
మీరు సత్యం చెప్పారక్కయ్య, తనకెంత సమయం కావాలో అంత సమయం ఇవ్వాల్సిందే కదా. నేను వేచి ఉంటాను.
మరి నేను వెళ్ళనా? నువ్వు జాగ్రత్తగా ఉండు.
అక్కయ్యా, వీడి అన్నయ్య ఎప్పుడు నడవడం మొదలుపెట్టాడు? చెప్పండి అక్కయ్య, బలరాముడికి ఎంత సమయం పట్టింది?
అది కన్నయ్య అంత ఉన్నప్పుడే. కానీ నువ్వేం చింతించకు యశోద, కృష్ణుడు కూడా త్వరలోనే.
లేదు లేదు, నాకేం కంగారు లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళండి.
సరే, వెళ్తాను.
నేను వెళ్తాను వదినా. సులోచన చిన్నమ్మతో గోశాలకెళ్ళాలి.
ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు ఇక్కడే ఉండాలి కదా.
నువ్వు కోరుకునేది అంత సులభంగా దొరకదు. అది ఒక రోజైనా పట్టొచ్చు, లేదా అది ఒక వారం, లేకపోతే అది అసలు దొరకను పోవచ్చు.
సులభంగా దొరికినా లేదా కష్టంతోనైనా ఒక సప్తాహం, ఒక సంవత్సరం. నేను ఏ ఉద్దేశంతో వచ్చానో దాన్ని పూర్తి చేసి తీరుతాను.
చూపించు. నీ కాళ్ళు బానే ఉన్నాయి కదా?
అయ్యో అమ్మా, నా అంగాలన్నీ బాగానే ఉన్నాయి.
నాకెలాంటి సమస్య కనిపించడం లేదు. మరి నువ్వెందుకు నడవడం లేదు?
వాడింకా పసివాడు కాబట్టి.
చిన్నవాడా? శాంతి ఉందే, తన కొడుకు వీడికంటే 2 వారాలు చిన్నవాడు. ఇవాళ్ల గుళ్ళో వాడు స్వయంగా నడుస్తూ వచ్చి లడ్డూ తీసుకున్నాడు.
అయ్యో అమాయకపు యశోదారాణి, పిల్లలందరూ ఒకే విధంగా ఉండరు. కొందరికి మిగతా వారి కంటే ఎక్కువ సమయం పడుతుంది నడవడానికి. నన్నే చూడు, అన్నగారు నాకు ఎప్పుడూ చెప్పేవారు నేను నడవడానికి చాలా సమయం తీసుకున్నానని.
కాని కన్నయ్య, నీకు నా పోలికే కదా వచ్చింది. నేనైతే చాలా త్వరగా నడవడం మొదలుపెట్టాను.
అయితే అది చాలా మంచి విషయం. అయితే కన్నయ్య త్వరలోనే నడుస్తుంటే చూస్తాము.
ఎలా? రోహిణి అక్కయ్య చెప్పింది వీడి కాళ్ళు సమతుల్యంగా చేసుకోవడం నేర్చుకోవాలని. వీడి కాళ్లకి కూడా శరీర భారం మోసేంత యోగ్యత కావాలంట. శక్తిశాలి.
యశోదా,
నాకు తెలుసు అదెలా జరుగుతుందో.
ఏం చేయబోతున్నావు?
అదంతా నేను చూసుకుంటాను. ఒక్క క్షణం కన్నయ్యని చూసుకోండి మీరు. నేను ఇప్పుడే వస్తాను.
కన్నయ్య, సిద్ధంగా ఉండు. నువ్వు నడవడం నేర్చుకునే వరకు మీ అమ్మ ప్రశాంతంగా అస్సలు కూర్చోలేదు.
అదే కదా అసలు విషయం నాన్న.
చూపించు. ఇదేంటంటే శక్తి వృద్ధి తైలం.
నాకు అమ్మపై పూర్తి నమ్మకం ఉంది నాన్న. కానీ మీరడగండి అసలు తనేం చేస్తుంది?
యశోదా, నువ్వేం చేయబోతున్నావో ఆ విషయం చెప్పు.
మన కన్నయ్య కాళ్లలో శక్తిని నింపబోతున్నాను. ఈ మాత్రం చేసే హక్కుంది కదా వీడి అమ్మకి, లేదా?
అసలు నేనెప్పుడన్నాను?
ఆ సర్లేండి, కన్నయ్యకి వాళ్ళ అమ్మ చేసేదే చేయనివ్వండి. అస్సలు అడ్డుపుల్లలు వేయొద్దు మీరు. పద కన్నయ్య, రా. ఇప్పుడు చూసుకో కన్నా, నీ కాళ్ళు ఎంత బలంగా తయారవుతాయో. నువ్వు నడవడమేంటి, అందరికంటే ముందు పరిగెడతావు.
అసలు లోపల ఈ తల్లి కొడుకులు ఇద్దరు ఏం చేస్తున్నారు?
ఈ తైలం ఉంది చూడు, దీంతో నీ కాళ్ళు గుర్రంలాగా బలంగా తయారవుతాయి.
అరే బాగా నవ్వుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది? అసలు ఈ నూనె ఇక్కడేం చేస్తుంది?
కన్నయ్య, చూస్తుంటే నీకే కాదు, ఈ తైలం మీ నాన్న కూడా అవసరం అనుకుంటాను.
వారి సంగతి నువ్వు చూసుకో అమ్మా. ఇవాల్టికి నా తైలమర్దనం అయిపోయింది కదా.
శంకరి పిన్ని చెప్పింది, శాంతి తన కొడుక్కి కూడా ఈ నూనె రాసిందంట. అందుకే నా కన్నయ్యకి కూడా ఇదే రాస్తున్నాను. లేకపోతే నా రాకుమారుడు ఎవరికన్నా తక్కువేంటి? ఇక ప్రయత్నం చేద్దామా? ఆ పద, ఆ పద, రా. రారా కన్నయ్య, నడు. కన్నయ్య రా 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 రా. రారా కన్నయ్య. రా.
నూనెతో శక్తి లభిస్తుందా ఏంటి యశోద? అద్భుతాలు జరగవు. అది ఎంత అద్భుతమైనా సరే దాని ప్రభావం చూడ్డానికి సమయం పడుతుంది కదా.
ఆ సరే అయితే నా కన్నయ్యకి ప్రతిరోజు తైలం మర్దన చేస్తాను.
ఆలోచించుకో యశోద, మోకాల మీద పాకినప్పుడు భవనం మొత్తం పరిగెడతాడు. ఇక మన కన్నయ్య తన కాళ్లతో నడవడం మొదలు పెట్టాడనుకో, అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకో.
నువ్వు కోరుకునేది అంత సులభంగా దొరకదు.
చెప్పాను కదా, సులభంగా ఏది లభించదు అని. మరి నువ్విప్పుడే పరాజయాన్ని స్వీకరించేశావు.
ఆగో. ఎందుకు దూరంగా వెళుతున్నావు? దగ్గరికి రా.
నువ్వనుకునేది అంత సులభంగా దొరకదు.
నువ్వు నేనెవరన్నది నీకు తెలియదు కదా. మధురా నరేంద్రుడు కంసుడు. నేను కోరుకునేది నేను పొందుతాను. ఇంకా ఈ లక్ష్యం ఇది కూడా నన్నేం చేయలేదు. దీన్ని గెలిచి తీరుతాను.
నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా?
చాలా ఆలస్యం చేశారు మీరు మధుర నరేంద్ర. ఇదే వేగంతో మీరు ముందుకెళ్తే ఎంత సమయం పడుతుందో కదా మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి. ఏ ఆలోచనలో మునిగిపోయావు? ఏదైతే కావాలో తమరు ముందుకెళ్ళండి, ప్రాప్తి లభిస్తుంది. నేనా లేక అదా?
నన్ను క్షమించు కన్నా. నీకు త్వరగా నడవడం రావాలనే ఇన్నిసార్లు పడిపోవడం తప్పడం లేదు నీకు. నాకనిపిస్తోంది నాలోనే ఏదైనా లోటుందేమో అని. నేను నీకు సరైన పోషకాలు ఇవ్వలేదేమో.
యశోదా, అనవసరంగా నీకు నువ్వు దోషించుకుంటున్నావు. కన్నయ్యకు కాస్త సమయం ఇవ్వు, తనంతట తానే నడుస్తాడు. అది చాలా చక్కగా నడుస్తాడు.
నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను కదమ్మా. ఇంకో విషయం చెప్పనా? ఆ సమయం కూడా ఎక్కువ దూరంలో లేదు.
యశోదా, నువ్వు తల్లివి కదా. పిల్లాడి ఆలనా పాలనా ఎలా చెయ్యాలో నాకంటే నీకే బాగా తెలుసు, అవునా?